మహత్తరమైన దేవుడు ఏర్పాటు చేసిన కూడిక అది. వాస్తవంగా 2010లో ప్రారంభమైంది ఇది. నవంబర్ లాస్ట్ ఆదివారం 2010లోనే. అప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపుగా ఇది 16వ పురుషుల కూడికేమో. ఈ పురుషుల కూడిక ద్వారా ఎంతోమంది పురుషులు ఆశీర్వదించబడడం నా చెవులతో నేను వింటున్నాను, నా కళ్ళతో నేను చూస్తున్నాను. కుటుంబాలు కట్టబడడమే కాదు, త్రాగుబోతులు, పాపిష్టి క్రియలలో ఉన్నటువంటి వారు గొప్ప మార్పు చెందడమే కాదు, అనారోగ్యంతో వచ్చిన పురుషులు ఎంతోమంది బాగుపడ్డారు. ఎంతోమందిని దేవుడు ఒక అద్భుతమైన రీతిలో దర్శిస్తున్నారు. కన్నీళ్లతో మొరపెట్టుకునే ఆత్మను ప్రభు ఇస్తున్నాడు. మునుపెన్నడూ లేని ఉజ్జీవం పురుషుల కూడికలో రగులుకోవడం నేను చూశాను. గనుక పురుషుల కూడికని గురించి మీ సహోదరులకి తెలిసినటువంటి వారు ఎవరైనా సరే, అన్యులైన, నామకార్థపు క్రైస్తవులైన, ఇది అందరికీ ఆహ్వానం.